Roshan Anaswara Rajan జంటగా నటించిన champion చిత్ర బృందం తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో సందడి చేసింది. యథార్థ ఘటనల ఆధారంగా దర్శకులు ప్రదీప్ ఈ చిత్రాన్ని ఆసక్తికరంగా మలిచారని రోషన్ తెలిపారు. mickey j meyer సంగీతం సినిమాకు ప్రధాన బలమని, ఇక ఈ చిత్రం ప్రేక్షకులను తప్పక అలరిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఇది ఒక నిజమైన సంఘటన. అప్పట్లో 1948లో బైరాన్పల్లి గురించి జరిగింది, బైరాన్పల్లిలో జరిగింది. అక్కడ మైకిల్ అనే క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ అయితే ఏంటిది, ఎలా ఉంటుంది, అండ్ మీ అందరికి తెలిసే ఉంటుంది బైరాన్పల్లిలో ఒక జలియన్ వాలా బాగ్ టైప్ ఒక ఇన్సిడెంట్ జరిగింది అక్కడ, చిన్న జలియన్ వాలా బాగ్ లాగా. సో ఇది కంప్లీట్ పొలిటికల్ సినిమా కూడా కాదు, ఒక హీరో ఫిక్షనల్ వరల్డ్లోనే జరిగే సినిమా. అంటే మీరు సినిమా చూస్తే మీకు కూడా అబ్బా కరెక్టే పెట్టారు champion అని అనిపిస్తుంది. ఆ స్పోర్ట్స్ ఒక చిన్న టచ్ ఉంటుందండి, ఫుట్బాల్ టచ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. అది హీరో మోటివేషన్ అనమాట, వాడికి ఒక motive. Vyjayanthi films one of the oldest banners అండి, ఎప్పటి నుంచో ఉంది, ఎన్టీఆర్ గారి టైం నుంచి ఉంది. నిజంగా వైజయంతి ఫిల్మ్స్తో నేను ఇప్పుడు సినిమా చేయడం, స్వప్న సినిమాస్, నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అండ్ చాలా పెద్దగా తీసాం ఈ సినిమా. అది ఓన్లీ వైజయంతి ఫిల్మ్స్ వల్లనే అవుతుంది. జనరల్గా మాస్ సినిమాలకి తక్కువ కొడతారు, యాక్షన్ సినిమాలకి, బట్ దీంట్లో చాలా చాలా బాగా ఇచ్చారు. అండ్ మీకు తెలిసిందే గిరగిరా అనే సాంగ్ ఎంత అందరిలోకి వెళ్ళిపోయిందో రీల్స్ ద్వారా, యూట్యూబ్ ద్వారా. సో నిజంగా మిక్కీ గారికి కూడా చాలా చాలా thanks చెప్పాలి. నాకు ఒక చాలా మంచి ఆల్బమ్, పెళ్లి సందడి కీరవాణి గారి తర్వాత మిక్కీ గారు ఇంత మంచి ఆల్బమ్ ఇవ్వడం నిజంగా చాలా సంతోషం. అంటే నాకు ఇంకా కొన్ని రోజులు ఆగాలి, కొంచెం మెచ్యూరిటీ రావాలనిపించింది అండి, అంతే, దానికంటే ఇంకేం లేదు. అండ్ ఆబ్వియస్లీ వీళ్ళు వైజయంతి ఫిల్మ్స్ కల్కి అనే సినిమా తీస్తున్నప్పుడు వాళ్ళు ఒక సినిమా తర్వాత ఇంకో సినిమా చేస్తారు. సో దానివల్ల నెక్స్ట్ ఒక రెండు ఉన్నాయండి, ఈ సినిమా తర్వాత అనౌన్స్. ఓ ఆడియన్స్ కి లాస్ట్ 45 minutes అయితే లిటరలీ వాళ్ళు సీట్ ఎడ్జ్ మీద ఉంటారు, టెన్షన్ టెన్షన్ తో. 45 minutes complete ఒక సినిమా ఇలా పరిగెడుతుంది, యాక్షన్ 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 లాగా. అండ్ ఇమోషన్స్ కూడా ఉంటుంది, ఒట్టి కొట్టడాలు అలాంటిది ఒకటే కాదు, యాక్చువల్లీ ఒక ఇమోషన్ ఉంటుంది డెఫినెట్ గా. అండ్ ఫిజికలీ ఆల్సో ఫుట్బాల్, చెప్పులు లేకుండా ఫుట్బాల్ ఆడించారు గుర్రాల మధ్యలో. సో అలాంటి సీన్స్ అన్ని నిజంగా చాలా physically also.
So yeah, I'm not really fluent in Telugu. I'm really sorry. So being launched into industry by such a great production house feels so good, and also Roshan is a champion. Roshan, it's the story of Bainapalli, it's the history of Bainapalli. So it feels so great and so wonderful, and I had a great experience in
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.